జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము చివరికి నీ జీవితంలో దేవుడి మాటే నెరవేరుతుంది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి గల్ఫ్ దేశాల్లో ఎంతో ఎండ తీవ్ర ఎక్కువగా ఉంది. మరి కువైట్లోని, ఖత్తర్లోని, మరి సౌదీలోని మరి ఉదయం పదకొండింటి నుంచి సాయంకాలం ఐదింటి వరకు కూడా ఏ పనులు చేసుకోకూడదని వారికి ఆజ్ఞ జారీ చేశారంటే అండి. మరి బయట పనులు చేసిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. వారికి మరి దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేయండి. అలాగే చాలామంది ఈ దినం మరి ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నారు వారి జాబుల విషయంలో, డ్యూటీల విషయంలో. అది మరి ఎవరెవరు ఎక్కడికి పెట్టుకున్నారో దేవుడి చిత్తంలో మరి వారి ఆశపడిన ప్రాణం దేవుడు తృప్తిపరిచినట్టుగా ట్రాన్స్ఫర్లు అవ్వ అవ్వాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేనో అక్షరం, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నీకు విరోధంగా ఏ ఆయుధమును రూపించి చేసినా వర్ధిల్లదని చెప్తున్నారండి. అంతేకాదు, మనం ఈ మనం ఈ ప్రయాణంలో, ఈ జీవిత ప్రయాణంలో మనకు కొన్ని భయకాంతులు కలుగుతూ ఉంటాయి, కొన్ని ఆందోళనలు మనకు వస్తాయి, లేదంటే అపవాది మనల్ని చుట్టూ తిరుగుతూ గర్జిస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాం. ఒక మాట చెప్పనండి, దేవుని నందు భయభక్తులు కలిగిన వాడు ఏ గర్జింపులకి భయపడడండి. హల్లెలూయా. దేవుడి కృపలో వర్ధిల్లిపోతాడండి. దేవుడి నందు భయం లేకుండా లోకంలో నువ్వు ఇంకా బానిసగా జీవిస్తూ ఉంటే ప్రతి గర్జనకి భయపడతావు. నువ్వు దేవుని నందు నిలిచి నిలకడ కలిగి ఆయనలో భయము కలిగి నువ్వు ఉంటే కనుక ఏ గర్జింపులు నిన్ను ఏమీ చేయలేవు. హల్లెలూయా. ఎందుకంటే శత్రువు నీ మీద ఎప్పుడు దాడులు తీసుకురావాలనే చూస్తాడు. సరైన బలహీనతని, దుఃఖాలని, లేకపోతే నీకు దేంట్లో నువ్వు పడుతున్నావో దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెట్టడం, నేను ఎట్టకెట్టకి వెనక్కి లాగేయాలి, దేవుడికి దూరం చేసేయాలి, దేవుడికి నీకు ఒక అడ్డుగోడ వేసేయాలని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ దేవుడు ఇదను నీతో చెప్తున్న మాట, నీకు విరోధంగా ఏ ఆయుధం రూపించినా అది వర్ధిల్లదని దేవుడు నీతో చెప్తున్నాడు సుమా. హల్లెలూయా. ఎందుకంటే నీ జీవితంలో నా జీవితంలో చిట్ట చివరికి ఎవరి మాట లెగ్గుతుంది? ఏసయ్య మాటే నెరవేరుతుంది. నీ జీవితంలో అయినా సరే, నా జీవితంలో అయినా సరే. అపవాది ఎన్ని కుయ్యెత్తులు చేయని, ఎన్ని మన మీద ఎలాంటి ఆయుధాలు సిద్ధం చేయని, చూడండి, శత్రువు మీద దాడి చేయడానికి ఎన్నో ఆయుధాలు రూపింతు చేస్తారు. కానీ దేవుడి కృప తోడుంటే ఏ రూపము ఏ ఆయుధం కూడా పనిచేయదు. ఉదాహరణకు చూసుకుంటే మనకి దావీదు, మరి అక్కడ జరుగుతున్న మరి గొలియతు యుద్ధం చూస్తాం. గొలియతు దగ్గర చాలా యుద్ధం చేయడానికి చాలా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, కరాటాలు అన్నీ ఉన్నాయి. కానీ చిన్న బాలుడైన దావీదు మహారాజు గారి దగ్గర ఏమీ లేవు, ఒక ఐదు రాళ్ళు తప్ప తన దగ్గర. చూసారా, ఏమీ లేకపోయినా శత్రువుని ఎదిరించే శక్తిని ఎలా వచ్చిందంటే దేవుడి వల్లనే. అందుకే కదా ఇక్కడ చెప్తున్నారు యెషయా గ్రంథంలో ఇక్కడ ఏమంటున్నారు, నీ వెదుట అంటే నీకు రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని. హల్లెలూయా. వర్ధిల్లదు అంటే మన దేవుని నుండి విశ్వాసం కలిగి ఉండాలి. భయానికి చోటు ఇవ్వకూడదు, ఆందోళనకి చోటు ఇవ్వకూడదు, మనలో అపినమ్మకం రాకూడదు, సందేశాలకు చోటు ఇవ్వకూడదు. నా దేవుడే చూసుకుంటాడు. నా వెదట ఎవరు ఎలాంటి మాటలు పలికినా నా దేవుడికే స్తోత్రం, పొగిడినా స్తోత్రం, తిట్టినా స్తోత్రం అన్నట్టుగా ఉండాలి మన జీవితాలు. పొగిడినప్పుడు పొంగిపోవడం, తిట్టినప్పుడు కుంగిపోయినట్టుగా కాక కాదు. కానీ తిట్టినప్పుడు తీసుకోకూడదు, పొగిడినప్పుడు తీసుకోకూడదు. ఈ రెండు మనకి కాదనుకున్నప్పుడు హ్యాపీగా సాపీగా సాగిపోతాయి మన జీవితాలు. అంతేకాదు చూడండి, వర్షాలకి వరదలు వచ్చినప్పుడు గడ్డి, ఒక గడ్డిని చూసారా, అది అలా ఒదిగిపోద్ది, ఒదిగిపోద్ది, మళ్ళీ చిగురిస్తుంది. వర్షాలకి వాటికి అంటే శోధనలు మనం వచ్చినప్పుడు ఒదిగిపోవాలి, అవి వెళ్ళిపోగానే నిలబడాలి మనం. అలాగా ఒక గడ్డి మొక్కలా మన జీవితం ఉండాలి తప్ప మనం చటారంగా ఉంటాం, ఏ పిడితుప్పలు వచ్చినా నేను ఎదుర్కొంటా అని ఉన్నట్టు నువ్వు దాటిపోవాలి. అవి మనం అవి మనల్ని దాటిపోవాలి తప్ప దాన్ని చూసి మనం భయపడిపోకూడదు, దాన్ని చూసి ముందే మన ఆటుషోకులు తెచ్చేసుకోకూడదు. చాలామంది టెన్షన్ పడిపోయి షుగర్లు, బీపీలు. ఈ మధ్యకాలంలో ఒక బ్రదరు అమెరికా ప్రాజెక్టు తనకి రాలేదని, అమెరికా వెళ్ళే గ్రీన్ కార్డ్ రాలేదు, అది దానికి సంబంధించిన ప్రాజెక్టులు ఉంటాయి కదండి, అది రాక ఒక యవ్వనస్తుడు టెన్షన్ పెట్టేసుకొని షుగర్ తెచ్చేసుకున్నాడండి. ఈ ఎందుకు అబ్బాయికి షుగర్ ఎలాగొచ్చింది ఏంటని రిపోర్ట్లు అని చూస్తే టెన్షన్ వల్ల అంట.
చూసారా, మనం దేనికి టెన్షన్ పడాలంటే నశించిపోయే ఆత్మల కొరకు నువ్వు భారం కలిగి ఆటల విషయంలో వరీవవ్వు, ఆటల విషయంలో టెన్షన్ పడు, ఆటల విషయంలో చింతించు, వాటి విషయంలో బాధపడు. అప్పుడు నీకు ఏ రోగాలు రావు. కానీ అతికి బలం దేవుడు నీకు ఇచ్చి ఇంకా ప్రార్థించడానికి కృపణిస్తాడు. హల్లెలూయా. అంతే తప్ప ఈ లోక భోగాల కోసం టెన్షన్ పడద్దు, ఈ లోక భయకాంతుల కోసం భయపడిపోకు, చింతించొద్దు. నీకు ఎలాంటి తెచ్చినా సరే దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. మనకి మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, ఏంటంటే నీ దేహాన్ని చంపిన వాడికి భయపడొద్దని చెప్తున్నాడు. నీ దేహమును నీ ఆత్మను నరకములో పాడేసేవాడికి భయపడాలంట. అంటే మనం దేవుడికి భయపడాలని మనకి ఈ దినం దేవుడు చెప్తున్నాడు. మన భయం దేవుని నుండి భయం కలిగి ఉంటే ఎవరి నుండి కూడా మనకి శత్రువు దాడి రాదండి. దేవుడు బలిష్ట రెక్కల చోటు ఉంటే మనం చూడండి, ఒక పిచ్చుకు ఎప్పుడైనా చూసారా మీరు? మన సముద్ర ఒడ్డుకి వెళ్ళినప్పుడు పిచ్చుకలు కనబడతాయి ఆ కొండల గుహాల్లో అయ్యని. ఎందుకంటే మా యజమానులు ఎప్పుడైనా తీసుకెళ్తే నేను చూస్తాను కదండి, బోల్డ్ పిచ్చుకలు వచ్చేస్తాయి. మాకు కాకులు ఎక్కడ కనబడవు కానీ సముద్రం దగ్గరే కనబడతాయి. అవి ఆ కెరటాలకి ఆ కొండలు ఎక్కేస్తాయండి. ఆ కెరటాలు కొడితే మేము కొంచెం జంకుతాం కానీ ఆ పెట్టలో ఆ ఈ పిచ్చుకలు లాంటి ఇంకో కొంగలు ఉంటాయి. అలాగే నిలబడి చూస్తూ ఉంటే మనం వాటికి భయం ఉండవు. ఎందుకంటే వాళ్ళ ఆనుకుంది ఎవరి మీద? దేవుడి మీద. శత్రువు దాడి చేస్తున్నాడు అనగానే కుందేలు పిల్లలు ఏం చేస్తాయండి? గోతుల్లోకి లోన్లోనికి దాక్కుని పోతాయి, బండ సందుల్లోకి వెళ్ళిపోతాయి కుందేలు పిల్లలు. చూసారా, అవి ఎక్కువ కాలం బతకవు. కానీ దాని నివాస స్థలం ఎక్కడ? బండ సందుల్లో. మన నివాస స్థలం ఎక్కడ? మనుషుల చోట కాదండి. మనుషులు నివసించి వాళ్ళు అడ్డుగోడ ఉంటారు, వీళ్ళు ఉంటారని చూడకూడదు. మనం దేవుడి వైపు చూడాలి. దేవుడి బండ సందుల్లో మనం దాక్కుండాలి. హల్లెలూయా. మన బండ ఎవరండి? మనకు అడ్డుగోడ ఎవరండి? మనకి నిరీక్షణ ఎవరండి? మనకు ఆధారం ఎవరండి? అన్నిటికీ దేవుడే. దేవుడి మాట మనలో నెరవేరుతుందండి. నీవు అనుకున్న మాట నెరవేరదు, అపవాది అనుకున్న మాటలో నెరవేరదు. చిట్ట చివరికి నీ జీవితంలో ఆయన చిత్తమే నెరవేరబోతుంది. కాబట్టి ఏ గర్జింపులకి నువ్వు భయపడకు. నువ్వు గర్జించేవారుగా ఉండాలి తప్ప గర్జింపులకి భయపడేవారుగా ఉన్నావంటే నువ్వు దేవుడికి సమయం ఇవ్వట్లేదని, దేవుడితో కలశం నీతో కట్ అవుతుందని. చూడండి, కలశను దేవుడితో కట్ అవుతే మన మధ్యన అపవాది చేరి చాలా గందరగోళం చేసేస్తాడు. గందరగోళానికి నువ్వు చోటు ఇస్తున్నావంటే దేవుడితో కలశను కట్ అవుతుందని పసిగట్టు. ఈరోజే పసిగట్టుకుని సరి చేసుకుని గందరగోళం అంతా బయటకు పంపించుకొని దేవుడితో అతుకంగా స్నేహం చే స్నేహం కలిగి ఉండు. చూడండి, ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఒక మాట చెప్తున్నారండి. ఇక్కడ సముద్రములు తన తరంగములను దాటలేనున్నట్టుగా, తన తరంగములు ఎంత పొరలేనను పరలేనట్టుగా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అండి, సముద్రానికి అది ఎంత దాటాలని ప్రయత్నించినా దానికి ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే సముద్రానికి. ఎందుకంటే ఇసుక ఆజ్ఞ ఇచ్చాడంటే దాన్ని కంట్రోల్ చేయమని దేవుడు. అంటే అది ఎక్కువ నేను దాటేయాలి దాటేయాలి అనుకుంటుంది సముద్రం, కానీ దానికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు అక్కడే ఉండు, దాన్ని కంట్రోల్ చేయి ఇసుకని ఇసుకకి చెప్పాడండి. హల్లెలూయా. చెప్పాలంటే ఇసుక చిన్నదే, అసలు సముద్రాన్ని కొట్టుకుపోవాలి. చూస్తున్నాం కదండి, సునామీలు వస్తే పెద్ద పెద్ద బంగ్లాలో కొట్టుకుపోతున్నాయి. చిన్న ఇసుక్కి దేవుడు ఆ శక్తినిచ్చాడండి. అసలు బలంగా ఉంటుంది చాలా ఎక్కువ సముద్రానికి. అసలు ఇసుక సముద్రం చూస్తే పని ఏ కోసినా కూడా పొత్తులుండవు అక్కడ. కానీ ఆ ఇసుక ఆ సముద్రాన్ని కంట్రోల్ చేసే శక్తిని అనుగ్రహించాడండి యేసయ్య. హల్లెలూయా. కేవలం దేవుడి కృప వల్లే ఆ ఇసుక ఆ శక్తిని పొందుకొని ఆ సముద్రాన్ని గర్జిస్తుంది. కానీ సునామీ వల్లే, సుడిగాలి వల్లే ఆ సముద్రం మన మీద ఎరసపడినప్పుడు, గర్జించినప్పుడు ఆ ఇసుకే కంట్రోల్ పెడుతుందండి. హల్లెలూయా. దేవుడు సూటిగా ఈ దినం నీతో చెప్తున్న మాట ఏంటంటే, ప్రియ నా సహోదరా సహోదరాలా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఏ పరిస్థితులు ఉన్నారో నాకు తెలియదు, కానీ నీవు ఇలా చెప్పు, పరిస్థితుల వైపు చూడు. ఇగో ఇసుకకి దేవుడు శక్తినిచ్చాడు, నాకును దేవుడు శక్తినిస్తున్నాడు. ఎలాంటి సముద్రం సుడిగాలి లాంటి సునామీ లాంటి గర్జింపులకి నేను భయపడను, నాలో ఉన్నవాడు శక్తిమంతుడు అని నువ్వు ప్రకటించాలి. హల్లెలూయా. జీవితంలో ఇది ముగింపు అయిపోయిందని నీకు కొన్ని స్వరాలు వినబడుతూ ఉంటాయి, కానీ నువ్వు చెప్పాలి, నా జీవితంలో సర్వశక్తిమంతుడు ఉన్నాడు, ఆయన చిత్తమే నా జీవితంలో నెరవేరుతుంది అని నువ్వు చెప్పాలి. ఈ మాట గట్టిగా దానికి నువ్వు చెప్పుకోవాలి. నీ మెల్లని స్వరాలు, నేను భయపెట్టే స్వరాలకి, నేను గర్జించే స్వరాలకి ఇలా చెప్పాలి, నా ముందు నా వెనక నా సర్వశక్తిమంతుడు ఆవరించున్నాడు, కాబట్టి నేను దేనికి భయపడను. ఆయనే నన్ను నడిపించే దేవుడు, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నా సృష్టికర్త, ఆయనే నన్ను చూచుకునేవాడని నీవు చెప్పే విధిగా ఉండాలి. హల్లెలూయా. నీ జీవితంలో శత్రు మాటలు చివరి మాటలుగానే మిగిలిపోతాయి, దేవుడి వాగ్దానాలే నీ జీవితంలో గెలుస్తాయి. హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో ఆ సముద్రం అలల్లాంటి, ఆ సముద్రం శబ్దాల్లాంటి, సునామీ లాంటి పరిస్థితులు ఏ అయినా సరే వెనక్కి పంపించే, అవి నేను దాటుకొని పోవాలి తప్ప వాటిని చూసి నువ్వు భయపడిపోకూడదు. ప్రార్థించు, ప్రభా నాకు సహాయం చే, నువ్వు నాలో ఉండి శక్తిని అనుగ్రహించు, గొలియాతు లాంటి శత్రువుని ఓడించే శక్తిని నాకు దయచేయి, భయమును నాలో తొలగించు ప్రభా అని నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇసుకకి ఎంత కంట్రోల్ దేవుడు ఇచ్చాడో అది కూడా నీకు ఇస్తున్నాడు. అలాంటి సముద్రాన్ని ఆపే శక్తిని ఇసుక్కిచ్చాడు. శత్రువుని ఎదిరించే శక్తిని కూడా దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ శత్రువుని ఎదిరించేవారుగా సిద్ధపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాదినైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.